హాయ్ అండి, welcome to Shivaganga tarot. రేపు అంటే రేపు కాదండి, ఈరోజు మార్నింగ్. ఓకే, అందరికీ అంటే కార్తీక పున్నమ, అందరూ మంచిగా కార్తీక పున్నమ పూజలు అందరూ చేస్తూ ఉంటారు. వాళ్ళ అన్యోన్యమైన దాంపత్యము ఉండాలని చాలామంది శివుడు అభిషేకాలు, అన్ని దేవుళ్ళల్లో గుళ్ళో పూజలు, చాలామంది 360 వత్తులతోటి దీపారాధన చేస్తూ ఉంటారు. ఎన్నో కోట్ల కోట్ల పువ్వులతోటి కూడా చేస్తూ ఉంటారండి. అందరికీ హృదయపూర్వక నా నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నేను అందరికీ నేను వేడుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులు మీకు ఎలాగో అందరికీ ఉంటాయి, ఉండాలి అని కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు కంటెంట్ వచ్చేసి అర్ధనారీశ్వరులు లాంటి దంపతుల మధ్య ఎవరైనా థర్డ్పార్టీ ఉన్నారా? ఉంటే వారి రిలేషన్ ఎలా ఉంది? థర్డ్పార్టీ వెళ్ళిపోతుందా లేదా చూద్దామా మరి అనేదే ఈరోజు మన కంటెంట్. ఎందుకంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర బోలో శివశంకర అండి. ఓకే, కంటెంట్లోకి వెళ్ళిపోదామండి. నేను కార్డ్ షఫల్ చేస్తున్నానండి. ఇది ఏమంటారు, యూనివర్స్ మీరు ఇచ్చేది ఏదైనా సరే గ్రాటిట్యూడ్ కావాలి. యూనివర్స్ మీరు ఏది ఇచ్చినా మా యూఎస్కి అందరికీ కరెక్ట్ రీడింగ్ రావాలని నేను కోరుకుంటున్నాను. నేను చేసే రీడింగ్లో ఏదైనా ఉంటే శివయ్య, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, మీరు నన్ను క్షమించాలి. ఓకేనా అండి? నేను అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, అందరూ ఈ వీడియో చూసి అందరూ ఆనందంగా ఉండాలి అని అనుకుంటున్నాను, చూస్తారని అనుకుంటున్నాను, సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని అనుకుంటాను, లైక్ ఇస్తారనుకుంటున్నాను, కామెంట్ చేస్తారనుకుంటున్నాను. మీరు ఇచ్చే ఒక సపోర్టు, లైక్, కామెంట్స్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఓకే అండి, ఆ శివయ్య ఆశీస్సులతో అందరు బాగుండాలి. ఓకే, నేను కార్డ్స్ షఫల్ చేశానండి. ఓకే, నేను కార్డ్స్ ఇస్తానండి. మరి నేను ఇప్పుడు చెప్పిన కంటెంట్లో అర్ధనారీశ్వరుల దంపతులు లాంటి మధ్యలో థర్డ్పార్టీ ఎవరైనా ఉన్నారా? ఉంటే ఎవరు? ఓకే, నేను కార్డ్స్ షఫల్ చేశాను. రోజు ఇలాగే పెడతాను కదండి, ఇట్లానే పెడతాను. ఎప్పుడు ఎలా పెట్టాలో అలా పెట్టేస్తాను. ఓకేనా అండి? స్పేస్ లేదు, ఓకే, ఏమనుకోవద్దు. ఓకే, తీస్తున్నాను. ఓం నమ శివాయ, హరహర బోలో శంకర, ఓం నీలకంఠేశ్వర, ఓం అర్ధనారీశ్వర, ఓం శివగంగయ్య, ఓం బోలో శివశంకర, ఓం శివయ్య.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బాటమ్ ఆఫ్ the deck తీస్తున్నాండి. ఓకే అండి, bottom of the deck. Okay, happy. ఇవి కార్డ్స్ తీసిన ఇక్కడ పెట్టినా అండి. ఓకే, ఓకేనా అండి? నేను ఇవి ఇక్కడ పెడుతున్నాను కార్డ్స్. ఇది బాటమ్ ఆఫ్ the deck అండి. బాటమ్ ఆఫ్ the deck ఇది వచ్చింది చూడండి. Okay, bottom of the deck. Okay, కరెక్ట్గా కనిపిస్తుందా అండి? Bottom of the deck. Okay, okay అండి, చూస్తున్నాను. కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఓకే, 4 4 పెడుతున్నానండి, కన్ఫ్యూజ్ కావద్దు. ఓకేనా అండి? ఓకే, పర్వాలేదండి. థియేటర్లో ఒకటి ఎక్స్ట్రా వచ్చినట్టుంది. ఎక్స్ట్రా వచ్చిన కార్డు నేనేం చేయలేను, మళ్ళీ అందులో కలపలేను, సారీ అండి. ఇక్కడ పెట్టి ఇది ఏంటో తర్వాత చూసి చెప్తానండి. ఓకేనా అండి? ఓకే, తీస్తున్నాను, ఓపెన్ చేస్తున్నాను. ఓం నమ శివాయ, హర హర బోలో శివ శంకర అండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఓకే అండి, కార్డ్స్ కనిపిస్తున్నాయండి మీకు? ఓకే, చెప్పా కదండి, క్వీన్ ఆఫ్ వాండ్స్. అర్ధనారీశ్వర్ లాంటి వాళ్ళలో ఎవరైనా, అర్ధనారీశ్వర్ల దంపతుల మధ్య ఎవరైనా థర్డ్ పార్టీ ఉన్నారా? ఉంటే వారి రిలేషన్ ఎలా ఉంది అని నేను చెప్పాను కదండి. ఒకవేళ థర్డ్ పార్టీ ఉంటే వెళ్ళిపోతుందా లేదా చూద్దామా అని చెప్పాను. ఓకేనా? ఓకే, ఇప్పుడు చెప్తున్నాను. అర్ధనారీశ్వర్ లాంటి మంచి దంపతుల మధ్య ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు వచ్చిన కార్డులో అయితే వీళ్ళు ఆలోచిస్తూ ఒక రాణిలా ఉన్నారండి. రాజు కావచ్చు, రాణి కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, లవర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు ఉన్నారండి. నిజంగా ఈ ఆలోచన ఏంటో తెలుసా? వీళ్ళ అన్యోన్యమైన దాంపత్యం ఎలాంటిదంటే శివపార్వతులు లాంటి దాంపత్యం అండి. ఇంత దాంపత్యము ఎంత అంటే ఇలా ఇంకెవ్వరు కూడా ఉండలేరండి. ఇప్పటి వరకు ఒకరంటే ఒకరు అర్థం చేసుకోకుండా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ మంచి ప్రేమాభిమానాలతోటి మంచి స్ట్రెంత్ను కూడబెట్టుకొని, ప్రేమను కూడబెట్టుకొని, బంధాలను, చుట్టుప్రక్కల వాళ్ళను ఏదైనా ఒకరినొకరు అడ్జస్ట్ అవుతూ ఫైనాన్షియల్గా కానీ ఏమంటారు ఏదో కుటుంబ పరంగా సమస్యలు ఉన్నా కానీ ఏ రకంగా అయినా కానీ తనలో తాను మనసులో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ చాలా బాగా ఉన్నారండి. ఓకేనా? చాలా బాగా ఉన్నారు. ఓకే. ఈ అర్ధనారీశ్వర దంపతుల మధ్య ఎవరైనా ఉన్నారా అని అన్నాను కానీ third party. Okay, third party అంటే ఎవరైనా లేడీసా బాయ్ అంటే జన్నా అనేది కాదండి. బిజినెస్ పరంగా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. మీకు రెగ్యులర్గా నేను చెప్తున్నాను, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి. The angle man పొజిషన్లో ఉన్నారండి. అంటే అతను ఓకే, వాళ్ళిద్దరు దాంపత్య జీవితం బాగుంది, కానీ వాళ్ళ దాంపత్య జీవితం చూడలేక ఎవరో కొంచెం చూడలేక కుళ్ళు బోతులు ఉన్నారండి. అంటే ఎవరైనా హ్యాపీ ఫ్యామిలీ ఉంటే ఎవరైనా కుళ్ళు బోతులు ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళని చెరపడానికి చాలామంది ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక ఆడదానికి ఒక భార్యాభర్తలు బాగుంటే, ఒక ఫ్యామిలీ బాగుంటే, ఒక ఫ్రెండ్స్ బాగుంటే, ఒక బిజినెస్ బాగుంటే, ఎవరైనా సరే బాగుంటే, ఒక జాబ్ చేసుకునే పర్సన్స్ బాగుంటే ఎవరికి నచ్చదు. ఖచ్చితంగా వాళ్ళని ఏదో ఒక రకంగా దెబ్బతీయాలని చూస్తారండి. ఆ రకమైన దెబ్బ వీళ్ళకు గట్టిగానే తగిలింది. దానివల్ల ఈయన యాంగిల్ వన్ పొజిషన్లో ఉండి తలకిందులుగా తపస్సు చేస్తూ ఆలోచిస్తున్నాడండి. ఓకేనా? అయితే ఇంకొకటి వచ్చేసింది. ఇగో తలకిందులుగా తపస్సు చేస్తున్నారని చెప్పాను కండి, ఈ కార్డు అదే అండి, చూడండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ కార్డు వచ్చిందండి. నెక్స్ట్ ఈ కార్డేనండి. ఓకే, ఇక్కడ వచ్చి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మనీ పట్టుకొని కూర్చున్నారు, రాజులా రాణిలా. అతను కావచ్చు, ఆమె కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, ఆఫర్లో కావచ్చు. ఓకే, అన్యోన్యమ దాంపత్యం అన్నాను కదండి. ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా చాలా మందికి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయండి. ఈ 10 మందిలో జరిగిన పెళ్ళిళ్ళు ఖచ్చితంగా 100%, 100లో 75% ఖచ్చితంగా అందరూ బాగుంటారు. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, ఓకే ఓకే సారీ అందరూ అంటే అన్యోన్యమైన దాంపత్యులు ఎవరైనా సరే 10 మందిలో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా 70% బాగుంటున్నారండి, పెద్దల మాట విని పెళ్లి చేసుకున్న వాళ్ళు. ఇక 25% లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు, లవ్ ఫేర్ వాళ్ళు, లేకపోతే ఎవరినో లవ్ చేసుకొని ఇంకొకరిని చేసుకున్న వాళ్ళ లైఫ్లో అయితే బాగాలేవు. ఓకే, ఇక్కడ మాత్రం ఈమె మాత్రం వీళ్ళ బంధం మాత్రం చాలా గట్టిగా ఉందండి. పూర్వజన్మల బంధం అండి వీళ్ళది. పూర్వజన్మల బంధం, 7 జన్మలు, ఎన్నెన్నో జన్మల బంధం అంటారు కదండి. మరో జన్మ అంటూ ఉంటే నువ్వే నాకు భార్యలా రాగా అని కోరుకుంటారు కదా. నువ్వు మరో జన్మ ఉంటూ ఉంటే నువ్వు నాకు భర్తలారా అని కోరుకుంటారు కదా. అలాంటి భార్య కావచ్చు, భర్త కావచ్చు, లేకపోతే మళ్ళీ ఇలాంటి బిజినెస్ కావాలి, ఇలాంటి ఫ్రెండ్స్ కావాలి, ఇలాంటి వాళ్ళు కావాలి అని కోరుకుంటారు కదండి. వాళ్ళు ఎవరైనా కావచ్చండి. ఓకే, the moon card వచ్చిందండి. మూన్ కార్డ్ అంటే ఓకే, మీకు సూర్యరశ్మి అంటే మీకు అంతా మంచే జరుగుతుంది. ఈ కార్తీక మాసం వెళ్ళిన తర్వాత మీకు ఈ శివుడి ఆజ్ఞతోటి అంతా మంచే జరుగుతుంది. ఆ శివుడు మిమ్మల్ని ఎప్పుడూ మోసం చేయడు. మిమ్మల్ని మోసం చేసే వాళ్ళకి ఆల్రెడీ శిక్షలు వేశారు. ఆ విషయాలు అన్నీ మీకు తెలిసే ఉంటాయి. మీరు అర్థం చేసుకోండి. మీ మీ కుటుంబంలో, మీ ఫ్యామిలీలో, మీ అందరికీ చెప్తున్నాను, అందరిట్లలో మీకు మోసం చేసిన వాళ్లకు ఎదురు దెబ్బలు తగిలాయి. ఆ తగిలిన దెబ్బలు మీ చెవిన వినిపించాయి. ఆ వినిపించాయి, కానీ మీరు ఏదో లైట్ తీసుకున్నారు. ఎందుకంటే పోనీలే ఎవరో ఏదో అన్నారని మనం కూడా వాళ్ళలాగా అంటామా అని మీరు వాళ్ళలాగా ఎవరో ఏదో చేశారని మనం చేస్తే మనకేంటి, మనం అలా ఒకరు ఏదో అయ్యారని మనం వాళ్ళ కోసం ఇది చేస్తే ఏంటి అని, వాళ్ళకు మనకు తేడా ఏంటి అనుకున్నారండి. The moon card వచ్చిందండి. ఓకే, హ్యాపీ. ఓకేనా అండి. ఇంకా మీ రిలేషన్ మీకు ఇంకా ఇంకా లైఫ్లో సూపర్ సెలబ్రేషన్స్ ఉన్నాయండి. అయితే ఫ్యామిలీస్లో super celebration, happy family, super celebrations జరగబోతున్నాయండి. నిజంగా చెప్తున్నా. 2 ఆఫ్ పెంటికల్స్. ఆ సెలబ్రేషన్స్లో కొంచెం ఎవరో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉండి 2 ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. థర్డ్ పార్టీ ఎవరో ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే ఎవరో చూడలేక, అంటే ఇంత ఎదుగుదల, ఇంత తట్టుకోలేక, ఎదుగుదల వాళ్ళకు తట్టుకోలేక వాళ్ళని ఒకేసారి ఏదోలా చేద్దామని అనుకొని ఒక థర్డ్ పార్టీ వచ్చిందండి. దానివల్ల ఆమె కావచ్చు, అతని కావచ్చు, ఏంటి ఇన్ని రోజులు ఇంత బాగున్నాము, ఈ మధ్య ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఆలోచిస్తున్నారండి. ఓకేనా అండి. ఈ ఆలోచనలు మరి ఎంతవరకు అంటే చూద్దాం ఎంతవరకు మరి జరుగుతాయి, ఈ ఆలోచనలు ఎంతవరకు కరెక్టు. మనం కూడా మరి ఆ శివయ్యను ఓకే కోరుకుందాము. మనము మరి ఇది రిమూవ్ అవుతుందా లేదా కూడా తెలుసుకుందాము. ఓకేనండి, చూద్దాం. ఓకే, మళ్ళీ ఇది చూద్దాం. ఓకే ఓకే, పేమెంట్ కార్డ్ అండి. ఓకే అండి, ఖచ్చితంగా మీరు అనుకుంటున్నట్టు మీ థర్డ్ పార్టీ ఎవరో కానీ చాలా టాక్సిక్ పర్సన్ అండి. Toxic person. తను అన్ని బ్లాక్ మ్యాజిక్స్ చేస్తుండండి. ఆల్రెడీ మీ ఇద్దరి దాంపత్య మధ్యలో ఆల్రెడీ ఇంతకు ముందుకే దాంపత్య జీవితంలో మీ ఫ్యామిలీలో ఎవరి మధ్యలో కానీ బ్లాక్ మ్యాజిక్ జరిగింది. బ్లాక్ మ్యాజిక్ అంటే తెలుసా అండి? బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడులు. అలాంటివి ఉన్నారంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా ఉన్నాయి. ఈ మధ్య చాలా జరుగుతున్నాయి. దేవుడు, గాలి మనకు అన్నీ ఉన్నాయి అనేది ఎంతవరకు నిజమో ఇది కూడా అంతవరకు నిజము. ఖచ్చితంగా ఉన్నాయి. బ్లాక్ మ్యాజిక్ జరిగిందండి. నిజంగానే ఇద్దరు, ఒక ఆడ ఒక మగ, ఇద్దరు వ్యక్తులతోటి జరిగిన సంఘటన ఇది. ఆ ఇద్దరు వ్యక్తులతోటి ఈ దాంపత్య జీవితంలో జరిగిందండి. కానీ ఆ శివయ్య అక్కడి నుంచి చూస్తున్నాడు. ఏమని? ఇంతగా వాళ్ళు నన్ను పూజిస్తున్నారు, ఇలా బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళకు కొంచెం ఎంత అంటే చావు అంచుల దాకా వెళ్ళొచ్చారండి. చావు అంచుల దాకా కూడా వెళ్ళొచ్చారు. ఒక మీ లైఫ్లో ఎవరికైనా సరే ఒకటా రెండా అంటే 2-3 సార్లు అంటే ప్రాణగండాలు కూడా తప్పిపోయాయండి. ఈ పోయిన ఇయర్లో, పోయిన ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు తప్పిపోయాయి. అంతకుముందు ఇయర్ కావచ్చు, 2 ఇయర్స్ మధ్యలో ఖచ్చితంగా తప్పిపోయాయండి. కొద్ది కొద్దిలో మీరు ఖచ్చితంగా తప్పిపోయారు. ఆమె కావచ్చు, ఆరు కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, ఆల్మోస్ట్ ఆల్ ఎవరైనా కావచ్చు, చిల్డ్రన్స్తో సహా. ఓకేనా అండి? అందరికీ వర్తిస్తుంది. బ్లాక్ మ్యాజిక్ ఖచ్చితంగా జరిగిందండి. ఓకే, ఈ బ్లాక్ మ్యాజిక్ జరిగింది. మరి దానికి రిమూవ్ కార్డు ఉందా లేదా అనేది ఈ కార్డు కోసం నేను మళ్ళీ చూస్తాను. ఈ కార్డు నేను ఓం నమ శివాయ దగ్గర పెట్టేస్తున్నాను. మీరు దయచేసి ఏమనుకోవద్దు, ఓకేనా? నేను శివయ్య దగ్గర పెట్టేశాను కార్డు. మీకు కనిపిస్తుందా? కనిపిస్తుందా అండి కార్డు? కనిపించకపోతే ఇక్కడ పెడతాను, ఓకేనా అండి? ఇక్కడ పెట్టేస్తాను. కనిపించకపోతే ఇక్కడ పెట్టేస్తాను. ఓకే, ఇక్కడ పెట్టేస్తా అండి. ఓకే, ఇంకా కానీ ఇంత బ్లాక్ మ్యాజిక్ జరిగినా కూడా వాళ్ళు ఎన్నో చోట్ల అంటే వాళ్ళకు తెలియకుండానే వాళ్ళ ఇంట్లో ఎంతో అంటే ఇంత మంచిగా ఉండే మా దాంపత్యం ఎందుకు ఇట్లా జరిగింది, మా లైఫ్, మా ఫ్యామిలీ, మా కుటుంబం అంతా ఎందుకు ఇలా జరిగిపోయిందని బాగా ఆలోచిస్తున్నారు, సోంచాయిస్తున్నారు, బాగా మదన పడుతున్నారు, ఆలోచిస్తున్నారు. మీ లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి, మంచిగా ఫ్యామిలీ ఉండాలి, మంచి ఎడ్యుకేషన్ మా పిల్లలు కానీ మా వాళ్ళు కానీ మంచి చదువుకోవాలి, జాబ్స్ రావాలి, అన్ని రకాలుగా కోరుకుంటూ తన ప్రేమను తన భర్తకి, భర్త కానీ భార్య కానీ ఆమె కానీ అతను కానీ లవర్ కానీ లవర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇంకెవరైనా కావచ్చు, ఎనిమీస్ కానీ, ఎనిమీస్ అయినా పర్వాలేదు, ఈ కార్తీక మాసం తర్వాత కూడా ఎవరైనా స్నేహితులు కానీ ఎవరైనా దూరమైన వాళ్ళు కూడా ఉంటే కూడా దగ్గర అయ్యే ఛాన్స్ ఉంది, దగ్గర అయ్యేది ఉంది. ఆ శివుడి ఆశీస్సులతోటి ఖచ్చితంగా దగ్గర అవుతారు. బ్రహ్మంగారు చెప్పినవన్నీ నిజమే జరుగుతున్నాయి, అవన్నీ మీకు తెలిసినయే. నేను చెప్పాల్సినంత అవసరం ఏం లేదు, నేనేమి మీకు చెప్పే అంత పెద్దదాన్ని నేను కాదు. మీ దాంట్లో ఏదో చిన్నదాన్ని మాత్రమే, మీకు తెలిసినంత నాకు తెలియకపోవచ్చు. సో నాకు వచ్చింది నేను చెప్తున్నానండి. ఇందులో ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించవచ్చు, ఓకేనా అండి. ఇంకొకటి, నేను ఎక్స్ట్రా వచ్చిన కార్డు తీస్తా అని చెప్పానండి. ఈ కార్డు వచ్చేసి ఈ కార్డు కోసం చెప్తానండి. నేను చెప్పా కదా బ్లాక్ మ్యాజిక్ అని, ఈ కార్డు కోసం చెప్తాను, ఓకేనా. ఇది బ్లాక్ మ్యాజిక్ కార్డు అండి, ఈ కార్డు కోసం చెప్తాను. ఓకే, ఈ థర్డ్ పార్టీ వచ్చేసి బ్లాక్ మ్యాజిక్ చేయించింది అని చెప్పాను కదండి. ఈ బ్లాక్ మ్యాజిక్ చేయించిన తర్వాత కూడా మనీ పరంగా వీళ్ళు, అతను కావచ్చు ఆమె కావచ్చు, చాలా లాస్ అయ్యారు మొన్నటి వరకు. చాలా అంటే చాలా లాస్ అయ్యారు. కానీ ఇప్పుడు ఈ మధ్య కొంచెం కలిసి వస్తుంది. ఈ కలిసి వస్తున్న నేపథ్యంలో ఆ థర్డ్ పార్టీ వచ్చి నువ్వు ఎందుకు ఫ్యామిలీకి అంతా ఇచ్చేస్తున్నావు, నాకెందుకు ఇవ్వవు, నాకెందుకు ఇవ్వవు అని ఫ్రెండ్స్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, అందరూ అడుగుతున్నారు. అలాగే చూడండి ఇక్కడ అడుగుతున్నారు, ఓకేనా, అడుగుతున్నారు, కనిపిస్తుందా, అడుగుతున్నారు. అయితే ఇలా అడగడం వల్ల తను ఇచ్చేస్తున్నాడు. ఎందుకో తెలుసా, నాకు ఇలా అయినా సరే ఆ శివయ్య ఆశీస్సులతోటి, ఆ శివుడు ఆజ్ఞతోటి నేను అన్ని దేవుళ్ళను నమ్ముకున్నాను. ఆ దేవుళ్ళ ఆజ్ఞతోటి, ఆ విఘ్నేశ్వరుడితో ఆజ్ఞతోటి, అందరి ఆజ్ఞతోటి నాకు ఖచ్చితంగా వీళ్ళకి ఇంత ఇచ్చేస్తే నేను కొన్ని డబ్బుల్ని ఇచ్చి కొందరిని వదులుకోవాలి అని అనుకుంటున్నాను అని థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకోవాలని అనుకుంటున్నాడు. రిమూవ్ చేసుకోవాలి అని అనుకుంటున్నాడు థర్డ్ పార్టీని. డబ్బులు ఇచ్చైనా థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకోవాలని అనుకుంటున్నాడు. అతను ఎంత డబ్బు ఇచ్చైనా థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకుంటున్నాడు. ఇక్కడ తను అనే తనకు స్థానం ఇచ్చిన, ఆ అర్ధ స్థానం ఇచ్చిన ఆ వ్యక్తిని మాత్రము తన గుండెల్లో పెట్టి చూసుకుంటాను, కొరతలు లేకుండా అంత ప్రేమను చూపిస్తాను అని తనకు ఆజ్ఞ ఇచ్చి ఇంకొకరికి మనీ ఇచ్చి వదిలేసుకుంటున్నాడు. కానీ ఈ బ్లాక్ మ్యాజిక్ కోసం మళ్ళీ నేను కార్డ్స్ తీస్తానండి. ఇది రిమూవ్ అవుతుందా లేదా అని నాకు మళ్ళీ తెలియాలి, ఎందుకంటే బ్లాక్ మ్యాజిక్ అంటే అంత బాగోదు కాబట్టి నేను మళ్ళీ కార్డ్స్ తీస్తాను, ఏమనుకోవద్దు. ఇది బాటమ్ ఆఫ్ the deck అండి, ఇలాగే ఉంచుతాను ఇక్కడ నేను, ఓకేనా.
సరే చూస్తాను, మళ్ళీ చూడండి. నేను షఫల్ చేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ షఫల్ చేయలేదు అంటారు, చూసుకోండి. నేను ఆల్రెడీ షఫల్ చేస్తున్నాను. ఓకేనా అండి? మీరు ఎవరైనా సరే నేనేమైనా తప్పుగా మాట్లాడితే మాత్రం ప్లీజ్ ఎవరు ఏమనుకోవద్దు. Please angels, universe, gratitude, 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 gratitude. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర బోలో శివ శంబర శంకర, హర హర బోలో శివశంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది ఎవరైనా సరే బ్లాక్ మ్యాజిక్ అనేది ఉందా లేదా, ఇంకా రిమూవ్ చేస్తావా లేదా, నీ వల్ల తప్ప ఇంకెవరి వల్ల కాదు. ఓం నమ శివాయ. అందరు నిన్నే నమ్ముకున్నారు. సో మీరు ఖచ్చితంగా రిమూవ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరు ఇచ్చే కార్డ్స్ని బట్టి నాకు అర్థమవుతుంది. ఆ కార్డ్స్లో ఖచ్చితంగా రిమూవ్ అనేది రావాలి. నా యూఎస్కి అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఇంతకు మించి నేను ఇంకేమీ కోరుకోలేను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ స్నేహ పటేల్ అందరికీ నేను స్నేహంగా, అంటే స్నేహం అంటే మంచి, అంటే విశాలమైన హృదయంతో ఉండేది, కల్మషం లేని మనస్తత్వంతో ఉండేదే స్నేహం అండి. అన్నిటికంటే విలువైనది. అర్థమవుతుందా అండి? ఈ మధ్య అందరూ లవ్వు కొవ్వు అని తిరుగుతున్నారండి. పెళ్ళైన వాళ్ళైనా పెళ్ళి కాని వాళ్ళైనా ఇలా తిరుగుతున్నారు. ప్లీజ్ దయచేసి ఒకరి భర్తను మరొకరు వశపరచుకోకండి. ఒక భార్యను ఒక భర్త మరొకరు వశపరచుకోకండి. దయచేసి నా మాట విని ప్లీజ్ ఎవరిది వాళ్ళే మీరు మీ ఏమంటారు, మీరు మీ మనసుని అదుపులో పెట్టుకొని ఎవరి మీద అలాంటి ఫీలింగ్స్ ఉన్నా తొలగించుకొని హ్యాపీ ఫ్యామిలీని గడపాలని నేను కోరుకుంటున్నాను. ఆ శివయ్యని నేను వేడుకుంటున్నాను. ఓకేనా అండి? మీరు అన్నీ ఈ ఏమంటారు చూసే ఒక యుఎస్కి ఇవన్నీ విని ఖచ్చితంగా ఇలాంటివి జరగకుండా మీరు మీ హస్బెండ్కి లేదా ఆమెకి భర్తలైనా కూడా కొంచెం మీరు కూడా భార్యలని కొట్టకుండా, తిట్టకుండా, ఆల్కహాల్ తీసుకోకుండా, డ్రింక్ చేయకుండా మీరు మంచిగా చూసుకుంటే భార్యలు ఎందుకండి మీ మీద విసుక్కుంటారు చెప్పండి? అవునా? ఒక భర్త ఏమంటారు చేసుకున్న వాడు మంచివాడైతే ఆడది కడప దాటాల్సిన అవసరము లేదు అని అంటారు. అవునా? శాస్త్రం నిజమేనండి. నిజంగా చెప్తున్నానండి. మీరు ప్లీజ్ దయచేసి మీరు ఆల్కహాల్కి దూరంగా ఉండండి, డ్రింకింగ్ మానేయండి. ఎందుకంటే ఈ మధ్య ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. నడవంతరపు సిరి అని మధ్యలోనే పోతున్నారు. అందరికీ మంచి జరగట్లేదు. మంచి జరగాలి అని అంటే మీరు కొంచెం భార్యాభర్తలు ఎవరైనా సరే, లేడీస్ are ఆమె కావచ్చు అతను కావచ్చు, బాగుండాలి. నేను ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ కోసం ఒక 2-3 కార్డ్స్ తీస్తాను. దాంట్లో ఏది వస్తే అదే చెప్తాను. ఇంకా అంతకు మించి మళ్ళీ నేను కార్డ్స్ తీయలేను. ఎందుకంటే నాకు ముందే పున్నమి కదండి, పున్నమి రోజు ఈ బ్లాక్ మ్యాజిక్ కార్డ్ ఖచ్చితంగా బయటపడుతుంది. ఈ పున్నమి రోజు బయటపడ్డ కార్డు ఎవరికైనా ఖచ్చితంగా రిజనెట్ అవుతుంది. మీకెవరైనా అమాస పున్నమికి ఏమైనా జరుగుతున్నాయా, కలలు పడుతున్నాయా, ఏదైనా జరుగుతుందా నాకు కామెంట్లో పెట్టండి. నేను స్క్రీన్ పైన నంబర్ పెడతాను, ఆ నంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను ఖచ్చితంగా మీ కాల్కి రెస్పాండ్ అవుతాను, మీతో మాట్లాడతాను, మీతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటాను, చెప్తాను. మీరు డిప్రెషన్కు ఉన్నా సరే మిమ్మల్ని నేను మామూలుగా మాట్లాడగలుగుతాను, మీకు అంతా మంచి జరిగేలాగా చేస్తాను. ప్లీజ్ దయచేసి నా మాట వినండి. రేపు పున్నమి, అర్థమవుతుందా? అమాస పున్నంకి అన్నీ ఇలాగే జరుగుతాయి. శివుడాజ్ఞ లేనిదే చీమ కుట్టదు అని అంటారు. కొన్ని వాస్తవమే కావచ్చు, కానీ మనం కొన్ని పోయిన జన్మలో చేసిన కొన్ని కర్మ ఫలాలు కూడా ఈ జన్మలో మనల్ని వెంటాడుతూ వస్తూ ఉంటాయండి. ఎంత మంచి వాళ్ళకైనా కానీ జరుగుతూ ఉంటాయి. ఎంత కోటీశ్వరులైనా, బిజినెస్ అయినా, పెళ్ళి అయినా, స్నేహాలైనా, ప్రేమికులైనా అందరికీ జరుగుతూ ఉంటాయి. దయచేసి పదే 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 చెప్తున్న మాట వినండి. 1 ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం అర్ధనారీశ్వరుడా. ఓకేనా? బ్లాక్ మ్యాజిక్ కోసం తీసిన కార్డ్స్ అండి, చూస్తాను. నిజంగా అండి మీరు గ్రేట్ అండి. నిజంగా బ్లాక్ మ్యాజిక్ వచ్చిందన్నాను కదండి, బ్లాక్ మ్యాజిక్ నిజంగానే జరిగింది. బ్లాక్ మ్యాజిక్ నిజంగానే జరిగింది. కావాలంటే కార్డ్స్ చూడండి, గొడవలు జరుగుతున్నాయి. గొడవలు ఫ్యామిలీస్లో కానీ జాబ్స్ కానీ గొడవలు అవన్నీ జరుగుతున్నాయి. మీరు ఖచ్చితంగా బ్లాక్ మ్యాజిక్ నుంచి రిమూవ్ కావాలి అని నేను కోరుకున్నాను. ఆ శివయ్య మీకు రిమూవ్ చేయడానికి ముందుకొచ్చాడు. ఓకేనా? మీరు శివయ్యను న్యాయం కోరుకుంటున్నారు, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. శివయ్య కావచ్చు, మీ ఇష్టదైవం ఏ దేవుడైనా కావచ్చు, శివయ్యనే నమ్ముతారు అని నేను ఖచ్చితంగా చెప్పలేను. అమ్మవార్లను నమ్ముతుండొచ్చు, ఎల్లమ్మలను నమ్ముతుండొచ్చు, ఎవ్వరి చకట కోటొక్క దేవుళ్ళను మీరు నమ్ముతుండొచ్చు. అందరి దేవుళ్ళకైనా వర్తిస్తుంది. వినాయకుడిని నమ్ముతుండొచ్చు, కోటొక్క దేవుళ్ళను, దేవతలను అందరినీ నమ్ముతుండొచ్చు. ఓకేనా? ఇక్కడ ఏం కనిపిస్తుందంటే దేవుడిని, గాడ్ని మీరు మాకు న్యాయం కావాలి అని దేవుడి దగ్గరికి ఒక గుడికి వెళ్ళి మీరు మాకు ఇది జరిగింది, మాకు దేవుడా మాకు ఇంకేంటి, అలాంటి వాళ్ళ దగ్గరికి చెడు చేస్తారు, బ్లాక్ మ్యాజిక్ వాళ్ళ దగ్గరికి మంచి చేస్తారు, మేము వెళ్ళి అలాంటిది ఏం చేయలేము, కానీ మీ దగ్గరే మాకు న్యాయం జరగాలి అని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నారు. వేడుకోవడం వల్ల మీకు మంచి జరిగిందా చెడు జరిగిందా మనం కార్డ్ చూద్దాము. ఓకేనా? ఓకే అండి, కార్డు వచ్చేసింది కదా, ఈ కార్డు చూడండి.
కనిపిస్తుందండి, కార్డు వచ్చింది. ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా మంచే జరుగుతుంది. ఖచ్చితంగా హ్యాపీ ఫ్యామిలీ మంచి జరుగుతుంది. ఈ కార్తీక పున్నమి నుంచి మీకు అంతా మంచి జరుగుతుంది. ఏదైనా ఉంటే కొంచెం మీరు ఆ దైవాన్ని దైవారాధన ఎక్కువ చేయండి. ఇంకొకటి దైవారాధన ఎక్కువ చేయండి. ఆదిత్య హృదయం వినండి, కాలభైరవష్టకం వినండి. ఇవన్నీ వింటే మీకు దీపారాధన అవి ఇవి మీరు కాలభైరవాష్టకము అవన్నీ వింటే మీకు ఖచ్చితంగా బ్లాక్ మ్యాజిక్ అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఓకేనా అండి? ఇది దయచేసి ఇది పాటించండి. ఇక బాటమ్ ఆఫ్ the deck అండి, ఇక్కడ పెట్టాను కదా, చూపిస్తాను అని చెప్పాను కదా, 10 ఆఫ్ కప్స్ అండి. నిజంగా హ్యాపీ ఫ్యామిలీ, నిజంగా నీకు మంచి జరుగుతుంది, అందరూ బాగుంటారు, అందులో నేనుంటాను. ఓకే అండి, ఇప్పటి వరకు నేను చేసిన రీడింగ్ మీకు ఎంతవరకు కనెక్ట్ అయిందో నాకు తెలీదు. ఓకే, మీకు 30 or 40% resonate అయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ my channel subscribe చేసుకోండి, ఆల్ అనే బటన్ నొక్కండి. నా కామెంట్ నచ్చినా నచ్చకపోయినా కూడా ఏదైతే నచ్చలేదో అది నాకు కామెంట్లో పెట్టండి. ఎందుకంటే నేను కూడా అది నచ్చంది నేను మళ్ళీ చేయాలా వద్దా అనేది నేను నిర్ణయించుకుంటాను. ఓకే, నచ్చితే నా అక్క ఇది బాగుంది, అక్క సిస్టర్ మేడం ఏదైనా ఎలా అయినా పెట్టండి. మీరు కోపం వస్తే తిట్టండి కామెంట్లో. ఓకే, నేను పడతాను, ఎందుకంటే నేను మీ అందరి కోసమే. ఓకేనా? ఓకే, Shivaganga tarot అండి. Please subscribe my channel. మీరు దయచేసి మీరు ఇచ్చే ఒక లైక్, ఒక కామెంట్ నాకు మంచి మోటివేషన్ అవుతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ నా వ్యూవర్స్ అందరికీ నా శివుడి బ్లెస్సింగ్స్, ఆ సకల కోటి దైవం, ఆ కోటి దేవతల, కోటి దైవాల అందరి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నేను కోరుకుంటూ నేను ఆ దేవుడిని ప్రార్థిస్తున్నానండి. నేను మీ స్నేహ పటేల్. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ స్నేహ పటేల్ అండి. ఓకేనా అండి? నేను స్క్రీన్ పైన నంబర్ పెడతాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా, పర్సనల్ రీడింగ్ కావాలి అనుకున్నా కూడా నేను చార్జెస్ ఉంటాయండి. ఎంతో కొంత మనీ తీసుకుంటాను. అది మీకు అంటే మీరు కాల్ చేసి అడగండి, దాన్ని బట్టి మీకు చెప్పగలుగుతాను. ఓకేనా అండి? మీకు 30 or 30 లేదా 40% రిజల్ట్ అయినా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దయచేసి ఇంతగా మాట్లాడుతున్నానని మీరు ఏమీ అనుకోవద్దు. ప్లీజ్ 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 రిక్వెస్ట్. ఓకేనా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర బోలో శివశంకర. ఓం నీలకంఠేశ్వర. ఓకే, ఓం కాశీనాథేశ్వర, ఓం బద్రీనాథేశ్వర, ఓం శ్రీశైలేశ్వర, ఓం. ఓకేనా? అందరికీ కేదార్నాథ్. ఓకేనా? అందరికీ నేను అన్ని దేవుళ్ళకి మొక్కుకుంటున్నాను, అన్ని దేవతలకి మొక్కుకుంటున్నాను. ముఖ్యంగా నేను నమ్ముకున్న అమ్మవారి తల్లి అందరినీ చల్లగా చూడాలి. ఎవ్వరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మా అమ్మవారు వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ ఫ్యామిలీస్ని, వాళ్ళ జాబ్స్కి అందరికీ సరిచేయాలి. అందరికీ మంచి జరగాలి. Universe gratitude, gratitude, gratitude universe. Okay అండి, మీతో మీ స్నేహ పటేల్. ఎక్కువ మాట్లాడే ఉంటే కూడా కామెంట్స్ పెట్టండి. ఓకేనా అండి?